హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను అప్పటికప్పుడే easy గా స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, అప్పటికప్పుడే చేసి పెట్టొచ్చు అండ్ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మీరు ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా easy, చాలా టేస్టీ, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి అండి. ఒక కప్పుతో వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఏ కప్పుతో మీరు బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ మైదాతో కూడా చేసుకోవచ్చండి, బట్ మైదా అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేశాను. గోధుమ పిండితో చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి స్నాక్. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండించి అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. ఉప్పు వేశాక ఇదంతా ఒక్కసారి బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. ఉండలేకుండా చూసుకొని కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా ఉండాలన్నమాట, మరీ జారుగా ఉండకూడదు. థిక్గా ఉంటేనే ఈ స్నాక్ పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి. వాటర్ ఒక్కసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకోండి. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, కొంచెం థిక్గా ఉండాలి మీ వీడియోలో చూస్తున్నట్టు. అలాగే కొంచెం కరివేపాకు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఈ పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడే స్నాక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు చక్కగా కలిపిన తర్వాత. లాస్ట్లోని కొంచెం వంట సోడా అయినా ఈనో అయినా ఒక చిటికెడంతా వేసుకోండి. మీరు వంట సోడా వేసుకొని కలుపుకొని ఈ స్నాక్ ప్రిపేర్ చేసినప్పుడు సరిగ్గా పొంగలేదనుకోండి, మీరు ఈనో వేసుకోండి. ఈనో వేసుకుంటే కంపల్సరీ పొంగుతాయండి. అండ్ ఈ సోడా అయినా ఈనో అయినా లాస్ట్లో వేసుకోవాలండి. ఎప్పుడు మీరు ఈ స్నాక్ ప్రిపేర్ చేస్తారో అప్పుడే వేసుకోవాలన్నమాట. సో బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క గరిటతోని ఒకే దగ్గర వేసుకోవాలన్నమాట. మనం పొంగనాలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలండి, ఒకే దగ్గర వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, ఇవి కొంచెం పైకి ఇలా తేలుతాయి అనమాట. మీరు వీడియోలో చూస్తారు కదా, ఇలా తేలిన తర్వాత మీరు ఇటు అటు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సపోజ్ ఇలా పొంగలేదనుకోండి, కొంచెం ఒక చిటికెడు ఈనో వేసుకోండి. ఈనో వేసుకుంటే చక్కగా పొంగుతాయండి. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇంకొంచెం డార్క్ కలర్లో రావాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీదైనా నార్మల్ ప్లేట్లో అయినా వేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. అండ్ కడాయిలోని ఒక్కసారి ఎక్కువ వేసుకోకండి, ఒక మూడు నాలుగు వేసుకోండి అంతే. బ్యాచ్ బ్యాచ్లుగా మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగే మీరు అన్నీ వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మంచి స్నాక్ రెసిపీ. ఇది స్నాక్లోకే కాదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు.
దీంతో పాటు మీరు కొబ్బరి చట్నీ అయినా పల్లీ చట్నీ అయినా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఏ చట్నీ లేదనుకోండి, టమాటా పచ్చడితో కూడా నంచుకొని తింటే భలే ఉంటుందండి. పైలేరు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. సో అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన new recipes అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.